మనమే వినాలి. దేవుడితో మేము విన్నాంలేండి, ఎప్పుడు వినలేదని నేను ఎప్పుడు చెప్పను, కానీ విన్నాం. సరే, తెలుగు సాహిత్యమే కాకుండా మా నాన్నగారి ఇంగ్లీష్ సాహిత్య లిటరేచర్ కూడా ఎక్కువ, చాలా ఎక్కువ ఉందండి.
ఎక్కువగా ఏవి చదివేవారు ఇంగ్లీష్ బుక్స్?
మా ఇంట్లో అయితే షేక్స్పియర్ మొత్తం ఫుల్ వాల్యూమ్స్ అండి, ఒక రో అంతా అవే. అట్లాగే ఆ రోజుల్లో క్లాసిక్స్ అండి, థామస్ హార్డీ అనండి, లేకపోతే వాళ్ళ పేర్లు కూడా మర్చిపోయాను ఇప్పుడు నేను ఇంతకాలం తర్వాత.
అంటే పొయిటరీ అయితే జాన్ కీట్స్ అవి చదివేవారు, జాన్ మిల్టన్ ఒకటిను.
అన్న ఉన్నాయి, అన్నీ పెట్టారు, అన్నీ ఉండేవి. ఆ 60s 70sలో అయితే మొత్తం పాపులర్ నావల్స్ అన్నీ ఉండేవండి. ఆవిడ పేరు మర్చిపోయాను నేను, అవి కూడా చాలా నేను కూడా చదివాను అవి, బట్ నా పేరు గుర్తులేదు. అంతా ఒకవైపు బీరువా నిండా ఇంగ్లీష్వే. మాకు కూడా కొనేవారు. ఇంకా చెప్తే అప్పుడు రష్యన్ బుక్స్, బొమ్మలువి
సోవియట్ రష్యా అవి వచ్చేవి.
చాలా బాగుండేవి ఆ పుస్తకాలు. ఒక్కొక్క లైనే ఉండేది కింద నా స్టోరీ కింద, అవి చాలా కొనిపెట్టారు. ఆ తర్వాత మాకు స్కూళ్ళకి కాలేజీకి మాకేమన్నా ఉపన్యాసాలు కానీ ఇవ్వాలన్నా, లేకపోతే ఎస్ఏ రైటింగ్ రాసుకోవాలన్నా దానికి ఉపయోగపడే ఉంటాయి కదా, అలాంటివన్నీ కొని మాకు పెట్టారు. మాకు కూడా అన్నీ చూశారు, మాకు కూడా అన్నీ పెట్టారు. ఇంకోవైపు బీరువాలనండి మొత్తం తెలుగువే, పురాణాలనండి, వేదాంత గ్రంథాలనండి, లేకపోతే ఉపన్యాస గ్రంథాలనండి, అవన్నీ అవి ఒక సెక్షన్. ఇటువైపు ఇది చాలా పెద్ద లైబ్రరీ మా ఇంట్లో.
మొత్తం అన్ని భాషలకు సంబంధించిన పుస్తకాలు అనమాట. ఇంగ్లీషు, తెలుగు, సంస్కృతం.
ఇంగ్లీషు తెలుగే. సంస్కృతాన్ని ప్రత్యేకించి మా సంస్కృత భాషలో లేవండి. ఆయన చదువుకున్నారేమో కానీ మరి అవన్నీ చదువుకుని ఉంటుంటారు, ఎందులోనూ అందరిని కూర్చోబెట్టుకుని చేసుకుని ఉంటుంటారు.
అంటే కాళిదాస్ తీశారు కదా, మరి అందుకని నేను కాళిదాసుకి
చాలానండి, నాకు గుర్తులే సంస్కృతంలో ఏమన్నా ఉన్నాయేమో నాకు తెలియదు, కానీ నేను చూసినంత దాకా నాకు బాగా గుర్తున్నాయి చెప్పాను.
అదేలేండి.
వాళ్ళు ఆ రైటర్ ఎవరు నాకు గుర్తులేదండి. చాలా పుస్తకాలు ఉండేవండి ఆవిడ, నేను కూడా చదివానండి ఆ మామూలు ఆ 60s 70sలో. ఆ మాలచంద్ర గారు కూడా రాసేవారు ఆ రోజుల్లో.
తెలుగు అంటారా? మాలతీ చంద్ర పాత కెరటాలు.
ఆవిడ హిట్ అయిన ఇంగ్లీష్ నావల్స్ అన్నీ ఆవిడ కథ రాసేవారు, స్టోరీ.
అవును అవును,
అవి కూడా అలాంటివన్నీ అవన్నీ ఉండేవి మా ఇంట్లో ఇంగ్లీష్లో చాలా ఉండేవి. మేము చదవకపోతే మా తప్పు తప్పితే ఆయన మాకు అన్నీ కొని పెట్టేశారు.
అంతే కదా.
అది ఒకటి ఏంటంటే చదవండి రాని ఆయన నోటితో చెప్పరు, అదొకటి ఉందన్నమాట.
అది చేతల్లోనే ఉంటాయి, మనం చదివితే మన అదృష్టం.
అంతా అదే అంతే అట్లా చేశారండి. తర్వాత మేము స్కూల్కి కాలేజీకి వెళ్ళినప్పుడు మాకు ఏదైనా కావాలంటే అడిగితే చెప్పేవారండి.
ఇప్పుడు ఇంత చదువుకు సంబంధించిన విషయాలు
చదువు అంటే పాఠాలని కాదు, డిబేట్లో మాట్లాడతాను నాన్న ఇవాళ ఈ టాపిక్ ఇచ్చారు, లేకపోతే నన్ను ఇట్లా ఎస్సే రాయమన్నారు
అట్లాంటిది ఒకసారి ఒక సందర్భం ఏదైనా చెప్పండి.
చెప్తారు, చెప్పేవారండి. నేను
మీరు గుర్తు చేసుకుంటే ఒక సందర్భం చెప్పండి, ఇప్పుడు దేని గురించి మాట్లాడినప్పుడు ఇట్లా అయింది అని.
నాకు తెలుగులో నాకు మంచి మార్కులు వచ్చేవి బిఏలో కూడాను. అది బీఎస్సీ అనుకోండి, నేను చదివింది బీఎస్సీ మ్యాథ్స్.
నేను డిబేట్స్‌లో పాల్గొనేదాన్ని, అన్నిట్లో ఎస్సే రైటింగ్‌లో చేశాను. అన్నిట్లో నాకు ప్రైజులు కూడా వచ్చాయి. అంతదాకా ఎందుకు, ఇంటర్నేషనల్ ఉమెన్స్ ఇయర్ అయింది. నాకు పెళ్ళి అయిపోయింది ఇప్పుడు 76లో, నాకు పెళ్ళి 65లో అయింది. 76లో ఇంటర్నేషనల్ ఉమెన్స్ ఇయర్. అప్పుడు ఏదో టాపిక్ అండి, అది మన స్త్రీ పాత్ర మీద టాపిక్, ఏదో భారతదేశంలో ఇదే ఇక్కడ ఉంది కానీ రాసి పెట్టాను, ఎక్కడ గుర్తులేదు ఇప్పుడు. ఫోన్ చేసి చెప్పా, నాన్న ఇట్లాగుంది నేను కూడా మాట్లాడాలనుకుంటున్నాను. మాకు ఆంధ్ర యూనివర్సిటీలో 3 క్లబ్బులు ఉండేవండి. 3 క్లబ్బులు కలిపి కొన్ని కొన్ని ఫంక్షన్స్ కామన్గా చేసుకునేవాళ్ళం.
హ్మ్.
ఈ టాపిక్ ఒకటి ఇచ్చారు, అందరూ మాట్లాడాలని. నేను కూడా మాట్లాడతానని పేరు ఇచ్చేసాను. పేరు ఇచ్చేసాగానే మళ్ళీ కొంచెం భయం. మా క్లబ్ నుంచి నేను పేరు ఇచ్చేసాను మాట్లాడడానికి. ఇంకా మిగిలిన క్లబ్బులు వేరే ఉన్నాయి. అంటే ఆ యూనివర్సిటీ లేడీస్ క్లబ్బులు నేను చెప్పేది. మా నాన్నగారిని అడిగితే ఆయన ఎంత స్టడీ చేశారంటే ఒక 5-6 పేజీలు రాసి ఇచ్చేసారండి.
ఆ!
రాసి ఇచ్చేసి పైగా చెప్తారు, నీకు నచ్చితే ఉంచుకో అమ్మా, లేకపోతే నువ్వు నీకు తోచింది రాసుకో అన్నారండి.
ఎలా తెలియదు. <laughs>
ఏమంటానండి నేను, ఆయనకన్నా నాకు తెలుస్తుందా?
ఆ! అంటే అది కూడా ఫోర్స్‌గా నేను రాశాను నువ్వు చెప్పు అని కూడా చెప్పలేదాయన.
అబ్బే నీకు బాగుంటే సరే, నీకు ఇందులోంచి పాయింట్స్ తీసుకుని చేసుకో, లేదంటే నువ్వు ఇంకొంచెం ఏదైనా రాసుకునే పడితే రాసుకో.
హ్మ్. హ్మ్.
అందులో కూడా భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పిందో ఉంది, ఏ చాప్టర్లో నాకు గుర్తులేదు. స్త్రీలలో ఈ ఫలానా పాన కీర్తిలోనూ ఇందులోనూ శీలంలోనూ ఏవో అంతా ఉంటానని చెప్పి ఒక శ్లోకం ఉంది. అది కూడా కోట్ చేస్తూ ఎక్కడైనా వదలరు. అలాగే ద్రౌపది సీత అని కూడా చెప్తూ సూపర్ దాచిపెట్టాను నేను అది.
ఆయన రాసిన దాన్ని. హ్మ్.
చాలా బాగుందండి.
ప్రైజొచ్చిందా అప్పుడు మీకు?
ప్రైజ్ కాదు, మామూలుగా అందరిని మాట్లాడమన్నారు.
జస్ట్ మాట్లాడడం.
అందరూ మాట్లాడాం, అందరూ మాట్లాడాం అంతే.
ఓకే. ఓకే. ఆ!
అప్పుడే భానుమతి గారండి, భానుమతి గారిని పిలిచాము అప్పుడు ఒకసారి ఆవిడని సన్మానించడానికి.
కాలేజీ తరఫు నుంచి.
ఉమెన్స్ ఇయర్ కదా యూనివర్సిటీ తరఫు నుంచి.
హ్మ్.
భానుమతి గారికి మాకు స్వర్గసీమ టైం నుంచి వాహినిలో పనిచేస్తున్నప్పటి నుంచి తెలుసు నాన్నగారికి. నాన్నగారిని ఆవిడ అన్నయ్య అని పిలిచేవారు, అమ్మనేమో వదిన అని పిలిచేవారు. వీళ్ళందరూ కలిసి ఒకటిగా ఉండేవారండి. ఆ రోజుల్లో ఎంతోమంది ఉండేవారు కదా సినిమా వాళ్ళు, అందుకని ఆ సినిమాలో పనిచేసిన వాళ్ళు ఒక కుటుంబం కింద ఉండేవారు.
అవును. అవును.
వాడికి అప్పుడు పెళ్ళైంది కానీ వాడు పిల్లలు ఎత్తా, నేను చంటి పిల్లని, నెలల పిల్లని, పండిదారులో తిరుగుతుంటే కూడా ఆవిడనేవారట, లక్ష్మిని నేను ఎత్తుకుంటాను, నన్ను నేను ఎత్తుకుంటే నాకు పిల్లలు లేరని తెలుసు కదా, లక్ష్మిని నేను ఎత్తుకుంటే నేను భానుమతి అనుకోరు, నాకు ఇచ్చి నేను ఎత్తుకుంటాను.
<laughs> ఆ!
అంత చనువు అనమాట. వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్లైనా అమ్మని పిలిచేవారండి. ఆవిడ చాలా గొప్పగా ఏంటిది అమావాస్య సోమవారం వ్రతం చేసేవారండి.
బొమ్మల కొలువు. ఆహాహా!
చాలా బాగా చేసేవారు, చాలా పెద్ద ఎత్తున చేస్తారు ఆవిడ ఏది చేసినా.
హ్మ్.
దాన్ని పిలిచేవారు, వెళ్ళేవాళ్ళం. బొమ్మల కొలువు, వాళ్ళ అబ్బాయికి భోగిపళ్ళు అయితే 14 సంవత్సరాల దాకా పోసారు. చాలా బాగా చేసేవారు ఆవిడ భోగిపళ్ళు పోయడం. ఒక్కడే కొడుకు కదా. టీనగర్లో ఉన్నంతకాలం బాగా రెగ్యులర్గా ఎక్కువ వెళ్ళేవాళ్ళం. కానీ చనువుంది. అందుకనే నేను ఆ చనువుతోటి మా విమల గారు మా ప్రెసిడెంట్ క్లబ్కి, ఆవిడ ఫార్మసీ ప్రొఫెసర్. ఆవిడేమో ఏంటండి మనం ఎవరన్నా పిలుద్దాం, ఇట్లా పిలుద్దాం భానుమతి అంటే నాకు తెలుసు నేను పిలుస్తానంటే నేను ఫోన్ చేసి చెప్పాను, అడిగాను. ఫార్మల్గా వీళ్ళు కూడా లెటర్ పంపించారు. ఆవిడ వచ్చారండి. స్టేషన్కి వెళ్ళాం, రిసీవ్ చేసుకున్నాము అవన్నీ. అప్పుడు ఆ అప్పారావు గారు వైస్ ఛాన్సలర్, ఆయన వాళ్ళ కాంపౌండ్లోనే బీసీ బంగ్లాలోనే చెట్ల కింద ఓపెన్ ప్లేస్లో చాలా బాగా అరేంజ్ చేశారు ఆయన భార్య.
హ్మ్.
ఈ మూడు క్లబ్బుల వాళ్ళం అక్కడ కూర్చున్నాము. ఆవిడకి ఏదో అందంగా అరేంజ్ చేశారు, ఆవిడ సన్మానించారు, ఆవిడ మాట్లాడారు అనుకోండి. ఆ తర్వాత మా ఇంటికి కూడా వచ్చేవారు, నన్ను చూసుకు వెళ్ళిపోయారు ఒకసారి. మా అబ్బాయి పుట్టినప్పుడు మా అమ్మ పిలిస్తే ఆవిడ వచ్చారండి అన్నట్టు.
హ్మ్.
తొట్లో పెట్టినప్పుడు పిలిచింది అమ్మ, పిలిస్తే వచ్చి మా పిల్లాడిని ఆశీర్వదించి వెళ్ళారు.
నాన్నగారితోటి ఎట్లా ఉండేది వాళ్ళకి ఎక్కువ? అంటే మామూలుగా అసలు అంటే మీకు సినిమా వాళ్ళు ఇప్పుడు భానుమతి గారు కాకుండా ఇంకెవరైనా ఇంటికి వచ్చేయడం అది ఉందా అండి? ఎవ్వరు లేదు. నాన్నగారే వెళ్ళడం, లేదంటే ఆ స్టూడియోస్‌లో మాట్లాడుకోవడం అంతే.
నాన్నగారు కూడా ఎవరింటికి వెళ్ళేవారు కాదు కదా.
అదే అంటున్నా, స్టూడియోస్‌లో అంటున్నాను అందుకని.
స్టూడియోస్లోనే ఏది ఉన్నా కానీ అంటే మామూలుగా షో వెళ్ళి ఆ కంపెనీ వాళ్ళ ఇవి ఉంటాయి కదండి ఆఫీసులు, అక్కడ మాట్లాడుకునేవారు అంతే, అక్కడే కలుసుకునేవారు.
లేదంటే పానగల్ పార్క్‌లో ఒకటి చెప్పారు కదా! పింగళి. హ్మ్. హ్మ్. మీకు ఇంత లైఫ్‌లో ఇప్పుడు అంటే కొన్ని విషయాలు చెప్పినా మీ నాన్నగారితోటి బాగా జ్ఞాపకం పెట్టుకుని మెమరబుల్ ఇన్సిడెంట్ ఏముందండి?
మా నాన్నగారితో మేము తిరుపతి వెళ్ళేవాళ్ళమండి ఎక్కువ ఎక్కువ వెళ్ళింది తిరుపతికే.
ఆ! ఆ!
నేను కళ్యాణాలు చేయించేవారు.
ఆ!
ఎప్పుడు కూడా నాగిరెడ్డి గారు ఒకసారి అయితే వాళ్ళు కొత్త వ్యాన్, పెద్ద వ్యాన్ కొన్నారు.
హ్మ్.
మేము వెళ్తామని తెలుసు కదా నాన్నగారికి. మన కారు కూడా ఆ రోజుల్లో అదొక నమ్మకం ఉండేదండి, కొత్త కారు కొన్నా తిరుపతి వెళ్ళాల్సిందే, ఆ కారు ఇస్తారు, మీరు వెళ్తున్నారు కదా కామేశ్వరరావు గారు, మీరు తీసుకెళ్ళండి.
అవును. పూజ చేయించుకోవడానికి.
తీసుకెళ్ళిపోయాను, వచ్చేసాం. అప్పుడు ఆ చుట్టుపక్కల వాళ్ళన్నీ కూడా తిరిగి వచ్చేసేవాళ్ళం. నాన్నగారితో మేము కలిసి స్పెండ్ చేసింది అటన్ టైంలో అనమాట. ఇప్పుడు కళ్యాణాలు కూడా ఇప్పటికి మళ్ళీ ఇంత వందల మందిని కూర్చోబెట్టి చేసేది లేదండి.
అవును. చాలా లిమిటెడ్‌గా ఉండేది.
ఇద్దరు ముగ్గురు కూర్చోబెట్టి రోజులు కూడా నేను నా చిన్నప్పుడు అయితే అంత బాగుండేది. అంత ప్రసాదాలు ఇచ్చేవారండి.
హ్మ్. అదే ఇప్పుడు జనాభా పెరిగిన తర్వాత తప్పట్లేదు ఇంకా.
ఇప్పుడు అన్ని కలిపి ఇప్పుడు ఒక బుట్టలో ఇస్తున్నారే, అప్పుడు 5 బుట్టలు వచ్చేవి. ఒకటి దాంట్లో పులిహార, ఇంకో దాంట్లో దద్దోజనం, ఇంకో దాంట్లో చక్కెర పొంగలు, అంతంత ఏం తింటామండి.
హ్మ్.
కానీ మన రూమ్కి పంపించేవారు, అందుకని మనం మొయ్యలేం కూడా అవన్నీ.
అవును.
అంత వచ్చేవారు అంతంత పెద్ద బుట్టలు.
అంతంత బుట్టలు కదా! ఆ!